భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామనామం యొక్క మహిమ గురించి చెప్పుకుంటాం. రామనామం యొక్క మహిమ అపారం, అనంతం. చతుర్ముఖ బ్రహ్మ కూడా వర్ణించలేడు శ్రీ రామనామం యొక్క మహిమ. పంచముఖ శివుడు కూడా వర్ణించలేడు శ్రీ రామనామం యొక్క మహిమ. అనంత శిరస్సులు కలిగిన అనంతదేవుడు కూడా వర్ణించలేడు శ్రీ రామనామం యొక్క మహిమ. చివరికి శ్రీరామచంద్రుడు కూడా వర్ణించలేడు తన నామం యొక్క విశేషత, మహిమ, మాహాత్మ్యం. ఇక మనమేం వర్ణిస్తాం? సరే, శ్రీరామచంద్రుడి యొక్క భక్తులలో అగ్రగణ్యుడు హనుమంతుడు. హనుమంతుడు కంటే గొప్ప భక్తుడు ఇంకెవరైనా ఉన్నారా ఏంటి? సదా సర్వదా శ్రీ రామాయణాన్ని శ్రవణం చేస్తూ ఉంటారు. రామ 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 అంటూ ఆయన యొక్క నామాల్ని సదా జపం చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు వనవాసం పూర్తి చేసుకొని రావణుని సంహరించి విభీషణుణ్ణి రాజాభిషేకం చేపించి సీతాదేవితో తిరిగి వచ్చేశారు అయోధ్య. ప్రస్తుతం అయోధ్యలో ఉన్నారు శ్రీరామచంద్రుడు, సీతామాత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అందరూ. కైలాసంలో శివుడు అనుకుంటున్నారు, ఒకసారి శ్రీరామచంద్రుడిని దర్శిస్తాను, అలాగే ఆయన యొక్క భక్తుడు హనుమంతుడిని కూడా ఒకసారి చూసి వస్తాను, చాలా రోజులు అయిపోయింది అని అనుకున్నారు శివుడు. సరే, బయలుదేరడానికి సిద్ధపడ్డారు. పార్వతీదేవి ప్రశ్నిస్తుంది, స్వామి ఇంత తొందరగా ఎక్కడికి వెళ్తున్నారేంటి? ఒకసారి నేను అయోధ్యకు వెళ్తాను, అక్కడ శ్రీరామచంద్రుని దర్శిస్తాను, అలాగే భక్తాగ్రగణ్యుడు హనుమంతుడిని దర్శిస్తాను. పార్వతీదేవి అంటుంది, అవును, శ్రీరామచంద్రుడి యొక్క భక్తులు చాలామంది ఉన్నారు, అందులో అగ్రగణ్యుడు హనుమంతుడా ఏంటి? హనుమంతుడు, వారిద్దరిని దర్శించి వస్తాను అని అన్నారు. పార్వతీదేవి అంటుంది, స్వామి మీరు ఒక్కరే వెళ్తున్నారేంటి, నేను కూడా వస్తాను, నేను కూడా దర్శిస్తాను. సరే పద బయలుదేరదాం. ఇద్దరు బయలుదేరారు. అయోధ్యకు వచ్చారు. శ్రీరాముడిని దర్శించడానికి రాజభవనంలోకి ప్రవేశించారు. శ్రీరామచంద్రుడిని దర్శించారు. శ్రీరామచంద్రుడు ప్రణామం చేశారు. ప్రస్తుతం మానవ లీలల్ని చేస్తున్నారు కాబట్టి శ్రీరామచంద్రుడు ఇద్దరికి ప్రణామం చేశారు. సరే, శివుడు అంటున్నారు, స్వామి హనుమంతుడు కనిపించడం లేదేంటి? అప్పుడు శ్రీరామచంద్రుడు అన్నారు, ఈ సమయంలో మన యొక్క రాజ్యభవనం వెనక తోట, విశాలమైన తోట ఉంది, ఆ తోటలో సేవ చేస్తూ ఉంటారు ఈ సమయంలో హనుమంతుడు. సరే స్వామి, ఒకసారి హనుమంతుడిని కూడా చూస్తాను. సరే, శ్రీరామచంద్రుడు సీతాదేవితో అంటున్నారు, సరే సరే, ఈరోజు అతిథులు వచ్చారు, శివపార్వతులు వచ్చారు, భోజనాలకి ఏర్పాట్లు చేయండి అంటూ శ్రీరామచంద్రుడు అన్నారు. సీతాదేవి సరే, చాలామంది దాసీలు ఉన్నారు, అందరిని తీసుకొని వంటగదికి వెళ్ళింది. సరే స్వామి, సీతాదేవి మళ్ళీ వచ్చింది. సరే స్వామి, ఎంతమందికి వండాలేంటి? చాలామందికి వండాలి, వండుతూ ఉండండి నేను చెప్తానులే అని అన్నారు శ్రీరామచంద్రుడు. అవును స్వామి, చెప్పండి మీరు ఎంతమందికి? బోల్డ్ ఎంతమంది భక్తులు వస్తారు, శివపార్వతులే కదా, ఇంకా వస్తారులే, నువ్వు చాలామందికి వండాలి, వండేసాయి అని అన్నారు శ్రీరామచంద్రుడు. సరే, శివపార్వతులు రాజభవనం వెనక తోటలోకి వెళ్ళారు హనుమంతుడిని దర్శించడానికి. ఎప్పుడైతే శివపార్వతులు తోటలోకి వెళ్ళారో ఒక పెద్ద విశాలమైన వృక్షం ఉంది. ఆ వృక్షం కింద హనుమంతుడు నిద్రపోతున్నారు. శివుడు చూశారు, అరే హనుమంతుడు నిద్రపోతున్నారు, సరే మెలకు వచ్చేదాకా ఎదురు చూడాలి, మెలకు వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడి వెళ్ళొచ్చు అనుకున్నారు. శివపార్వతులు దగ్గరికి వెళ్ళారు. పార్వతీదేవి అంటుంది, స్వామి, శ్రీరామచంద్రుని యొక్క భక్తులలో అగ్రగణ్యుడు సర్వశ్రేష్ఠుడు హనుమంతుడు అన్నారు కదా, ఏం చక్కగా నిద్రపోతున్నారు ఈయన అన్నది పార్వతీదేవి. శివుడు అన్నారు, ఒకసారి నువ్వు గమనించు ఏ విధంగా నిద్రపోతున్నాడు హనుమంతుడు అన్నాడు శివుడు. ఎప్పుడైతే గమనించేసరికి హనుమంతుడు నిద్రపోతున్నాడు, కానీ ఆయన యొక్క ఉశ్వాస నిశ్వాసలో రామ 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 అనే శబ్దం వస్తుంది. ఆయన యొక్క రోమం రోమంలో రామ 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 అని శబ్దం వస్తుంది. ఈ అద్భుతమైన దృశ్యం చూసేసరికి పార్వతీదేవి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. ఇక ఆ రామనామం ఆ యొక్క శబ్దానికి శివుడు కూడా రామ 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 అంటున్నారు. పార్వతీదేవి రామ రామ అంటుంది, కలిపేసింది, స్వరంలో స్వరం కలిపేసింది. పార్వతీదేవి కూడా రామ రామ అంటుంది, ఇద్దరు రామ రామ అంటున్నారు. ఇక శివుడు తాండవ నృత్యం చేస్తున్నారు ఆనందంతో, అత్యంత అద్భుతంగా నృత్యం చేస్తున్నారు, రామ రామ అంటూ నృత్యం చేస్తున్నారు. త్రిశూలం పట్టుకున్నారు, ఇక నృత్యం చేస్తున్నారు రామ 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 అని. ఎప్పుడైతే దేవతలు చూశారు, ఇంద్రాది దేవతలు, గంధర్వులు, విద్యాధరులు, చారణులు, కింపురుషులు, కిన్నెరలు వీళ్ళందరూ చూశారు ఈ యొక్క అద్భుతమైన శివుని యొక్క నృత్యము, హనుమంతుడి యొక్క రోమకూపాల నుండి రామరామ, ఆయన యొక్క ఉశ్వాస నిశ్వాస నుండి రామరామ, ఇదంతా దృశ్యాలు చూసేసరికి వారందరూ కిందకి దిగి వచ్చేసారు. వారందరూ కూడా రామ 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 అంటూ అందరూ జయ హో జయ హో అంటూ మధ్యలో శివపార్వతులు, పార్వతీదేవి రామ రామ అని పాడుతుంది, శివుడు నృత్యం చేస్తున్నారు, దేవతలు అందరూ వచ్చేసారు. అందరూ స్వరంలో స్వరం కలిపేసి అందరూ నృత్యం చేయడం మొదలుపెట్టారు. రామ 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 మొత్తం విశాలమైన బ్రహ్మాండంలో ఉన్న అందరూ కూడా దేవతలందరూ వచ్చేసారు రామ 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 అంటూ. సీతాదేవి వంట పూర్తి చేసేసింది. వచ్చి శ్రీరాముడిని అడుగుతుంది, స్వామి బోల్డంతమందికి వంటలు అయిపోయాయి, అన్ని రకాల పిండి పదార్థాలు, అన్ని రకాల వ్యంజనాలు, రకరకాలు అన్నీ పూర్తయిపోయాయి, కానీ అతిథులు ఎక్కడున్నారు? శ్రీరామచంద్రుడు అన్నారు, అరే రే హనుమంతుడిని చూడటానికి తోట వెనక్కి వెళ్ళుంటారు శివపార్వతులు. సరే వెంటనే శ్రీరామచంద్రుడు శత్రుఘ్నుడిని పంపించాడు. ఒకసారి మన యొక్క రాజభవనం వెనక్కి వెళ్ళు, ఒకసారి మన అతిథులు శివపార్వతులు వచ్చారు, వారిని పిలువు, భోజనానికి టైం అయింది అని అన్నారు. శత్రుఘ్నుడు వెళ్ళారు. ఎప్పుడైతే వెళ్ళి తోటలో చూసేసరికి దేవతలు అందరూ వచ్చారు. ఏంటి దేవతలు అందరూ వచ్చేసారు? ఇంకాస్త ముందుకెళ్ళారు. చూసరికి మధ్యలో శివపార్వతులు, పార్వతీదేవి అద్భుతంగా గానం చేస్తుంది రామనామం, శివుడు నృత్యం చేస్తున్నారు. ఈ యొక్క దృశ్యాన్ని చూడటానికి దేవతలందరూ అక్కడ ఉపస్థితమై ఉన్నారు. ఎప్పుడైతే శత్రుఘ్నుడు చూశాడు ఈ యొక్క రామనామం యొక్క ధ్వని, ఆయన కూడా కలిసిపోయాడు. ఆయన కూడా నృత్యం చేయడం మొదలుపెట్టాడు. ఆయన కూడా రామ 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 అంటూ ఆయన కూడా. ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు చూశారు, అరే రే శత్రుఘ్నుడు ఎంతసేపు అయిపోయింది రాలేదేంటి? వెంటనే భరతుడిని పంపించాడు. భరత ఒకసారి వెళ్ళి చూడు, శివపార్వతులను ఒకసారి పిలువు అని. భరతుడు వెళ్ళారు. ఎప్పుడైతే ఈ విశాలమైన సంకీర్తన మండలి వారిని చూసి భరతుడు ఆ యొక్క సంకీర్తనంలో పాల్గొన్నాడు. ఆ యొక్క రామనామం, శివుడు నృత్యం చేయడం, పార్వతీదేవి రామనామాన్ని పాడడం, ఇవన్నీ చూసేసరికి అద్భుతం. ఇక భరతుడు కూడా అక్కడే ఉండిపోయారు. ఆయన కూడా నృత్యం చేయడం మొదలుపెట్టాడు. ఇక శ్రీరామచంద్రుడు చూశారు, అరే వెళ్ళినోళ్ళు వెళ్ళినట్టే వెళ్తున్నారు. వెంటనే లక్ష్మణుడు అన్నారు, స్వామి నేను తీసుకొస్తాను వెంటనే శివ పార్వతుల్ని అంటూ లక్ష్మణుడు బయలుదేరాడు. లక్ష్మణుడు వెళ్ళాడు. ఎప్పుడైతే విశాలమైన ఈ సంకీర్తన మండలి చూసి లక్ష్మణుడు కూడా అందులో పాల్గొన్నాడు.
అప్పటికి కూడా హనుమంతుడు నిద్రపోతూనే ఉన్నాడు. కానీ ఆయన యొక్క రోమకూపాల నుంచి, అణు అణువు నుంచి, ఆయన యొక్క ఉశ్వాస నిశ్వాస నుంచి రామ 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 అంటూనే వస్తూనే ఉంది. సీతాదేవి అంటుంది, స్వామి తొందరగా భోజనం ఏర్పాట్లన్నీ అయిపోయాయి, చల్లారిపోతుంది, కనుక తొందరగా పిలవండి మన యొక్క అతిథుల్ని. అప్పుడు శ్రీరామచంద్రుడు సరే వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్లు వెళ్ళిపోతున్నారేంటి? అప్పుడు స్వయంగా శ్రీరామచంద్రుడు వెళ్ళారు. వెనక చూసరికి అందరూ రామ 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 అంటున్నారు. శ్రీరామచంద్రుడు వెళ్ళి, సరే ఈ సంకీర్తన మండలి ఇంకా సంకీర్తన చేస్తూనే ఉంటారు, ఇప్పుడు వీరికి భోజనం ఏర్పాటు చేసేసాము, భోజనం పెట్టాలి, ఎలా పెట్టాలి శ్రీరామచంద్రుడు అనుకున్నారు. వెంటనే వెళ్ళి హనుమంతుడికి ఎలా స్పర్శ చేశారు. స్పర్శ చేయగానే హనుమంతుడు లేచాడు. స్వామి మీరెప్పుడు వచ్చారు? ఇప్పుడే వచ్చాను. హనుమంతుడు లేవగానే హనుమంతుడు లేచాడు. లేగానే మిగతా అందరూ కూడా బాహ్య స్పర్శలోకి వచ్చేసారు. శ్రీరామచంద్రుడు అన్నారు, సరే అందరూ బయలుదేరదాం, భోజనాలకి ఏర్పాటు అయిపోయాయి, అందరికీ భోజనాలు రెడీ అయిపోయాయి అని అందరూ బయలుదేరారు. అందరూ లైన్గా కూర్చున్నారు. అందరూ భోజనాలకి కూర్చున్నారు. హనుమంతుడు కూర్చోలేదు, అందరు కూర్చున్నారు. శివుడు హనుమంతుడిని అంటున్నారు, హనుమ నువ్వు కూడా కూర్చో. హనుమంతుడు అంటున్నారు, లేదు లేదు, అందరూ భోంచేసిన తర్వాత నేను భోంచేస్తాను. శివుడు అన్నారు పార్వతితోటి, ఓ పార్వతిది చూడు, శ్రీరామచంద్రుడు భక్తుల్లో అగ్రగణ్యుడు హనుమంతుడు, హనుమంతుడి యొక్క నిష్ఠ చూడు, అందరూ భోంచేసిన తర్వాత తాను కూర్చుంటాడంట. పార్వతీదేవి అంటుంది, లేదు లేదు, హనుమంతుడు చూడండి ఎంత లావుగా ఉన్నాడో, ఎక్కువ తింటాడు ఆయన, అందుకే అందరు అయిపోయిన తర్వాత ఉన్నదంతా ఆయనే తినేస్తాడు, అందుకే అన్నది పార్వతీదేవి. తర్వాత అందరు కూర్చున్నారు, చివరిగా హనుమంతుడు కూర్చున్నారు. పార్వతీదేవి గమనిస్తుంది, హనుమంతుడు ఎంత ప్రసాదం తింటున్నారు తింటున్నారు, సీతాదేవి మిగతా దాసీలు అందరూ వడ్డిస్తున్నారు, హనుమంతుడు తింటున్నారు తింటున్నారు తింటున్నారు. పార్వతీదేవి గమనించింది, బా ఎంత ప్రసాదం తింటున్నారు అయ్యి బాబోయ్, అందుకే ఇంతలా ఉన్నారు హనుమంతుడు. ఇంకా ఆకలేస్తుంది ఏంటి, ఇంత ఆకలేస్తుంది ఏంటి హనుమంతుడికి, తింటూనే ఉన్నారు తింటూనే ఉన్నారు. అప్పుడు సీతాదేవి వెళ్ళి శ్రీరామచంద్రుడితో అన్నది, స్వామి స్వామి, హనుమంతుడు ప్రసాదం బోళ్ళంతా తింటున్నారు, అందరూ తినడం అయిపోయింది, చివరిగా కూర్చున్నారు, ఇంకా తింటున్నారు ఇంకా తింటున్నారు. అప్పుడు శ్రీరామచంద్రుడు అన్నారు, ఒక తులసి పత్రం మీద రామ అని రాసి హనుమంతుడికి ఇవ్వు అని చెప్పారు. వెంటనే సీతాదేవి ఒక తులసి పత్రం మీద రామ అని రాసి హనుమంతుడు భోజనాలు తీసుకుంటున్నప్పుడు ఆ యొక్క పత్రం మీద పెట్టింది. ఎప్పుడైతే హనుమంతుడు ఆ యొక్క తులసి పత్రం రామ అని రాసిన ఆ తులసి పత్రాన్ని నోట్లో వేసుకున్నారు, పొట్ట నిండిపోయింది. అప్పుడు లేచారు. శ్రీ హనుమంతుడి యొక్క భక్తి చూసావా, ఎంత గొప్ప భక్తుడు. అప్పుడు శివుడు హనుమంతుడికి ఆశీర్వాదం ఇచ్చారు. ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో వారు తప్పక శ్రీరామ భక్తులైతారు. ఎవరైతే రామ రామ అని ఒక్కసారి అంటారో వారిని రక్షించడానికి నువ్వు సర్వత్రా అన్ని రకాల రూపాలు తీసుకొని ఆ రామ భక్తుల్ని రక్షించగలవు అంటూ ఆశీర్వాదం ఇచ్చారు శివుడు. సో చూడండి హనుమంతుడి యొక్క అద్భుతమైన భక్తి, శ్రీ రామనామ యొక్క మహిమ. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.